Welcome to JP News.
Venkatagiri MLA Kurugondla Ramakrishna ఆదేశాల మేరకు కడపలో జరుగుతున్న మహానాడుకు సైదాపురం మండలం నుండి భారీ సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలి వెళ్లారు. ప్రతి గ్రామం నుండి రికార్డు స్థాయిలో బయలుదేరారు. సుమారు 1000 మంది వరకు వాహనాల్లో ఉత్సాహంగా బయలుదేరారు. పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం పార్టీ నాయకులు సుబ్రహ్మణ్యం నాయుడు తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు దిలీప్ కుమార్ చౌదరి, సొసైటీ మాజీ అధ్యక్షులు శ్రీనివాసులు నాయుడు, ప్రసన్న కుమార్ రెడ్డి, వెంకటకృష్ణం రాజు, విజయశంకర్, చందు తదితరులు పాల్గొన్నారు.
మనకి మన వెంకటగిరి నియోజకవర్గం సంబంధించి కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో సైదాపురం మండలం నుంచి సుమారు 20 బస్సుల్లో 1000 మంది జనాభా తరలి వెళ్ళడం జరుగుతుంది. కడపలో కని విని ఎరుగని రీతిలో చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ మహానాడు జరగబోతుంది. ఈ మహానాడుతో కడప గడ్డ మీద తెలుగుదేశం పార్టీ 10కి 10 స్థానాలు కైవసం చేసుకునే విధంగా, రాష్ట్రంలో ఇక మిగిలిన ఆ స్థానాలు కూడా కైవసం చేసుకునే విధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఉత్సాహంతో పాల్గొంటున్నారు. ఇక రాబోయే 20 సంవత్సరాలు కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే ఉంటాడని, ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మహానాడుకి సైదాపురం మండలం నుంచి సుమారు 15 బస్సులతో బయలుదేరి అందరం వెళ్ళి ఆ మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికోసము మేమందరూ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ సైదాపురం మండలం నుంచి ఈ 15 బస్సులతో కూడా ప్రయాణం చేసి మేము కడపకు మహానాడుకి వెళ్తాం.
మహానాడు కడపలో జరుగుతున్న మహానాడు సందర్భంగా సైదాపురం మండలం నుంచి ఈ మహానాడు కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి అందరము ఉత్సాహంగా బయలుదేరి వచ్చినాము. అక్కడి నుంచి బస్సులు కానీ ప్రైవేటు వాహనాల్లో కానీ సైదాపురం ఒక్క మండలం నుంచే 1500 మందితో ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి అన్ని మండలాల్లోని కలుపుకొని ఈ మహానాడు కార్యక్రమం కోసం అందరము బయలుదేరుతున్నాము. ఇది సక్సెస్ఫుల్గా జరగాలని కోరుకుంటూ thanks. MLA గారు ఆదేశాలు ఇచ్చినారు. దాని ప్రకారం అందరం బయలుదేరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తాం.